కాలగర్భంలో కలిసిపోతున్న నాటి జానపద కళారూపాలు నన్ను ఉద్దేజపరిశాయి ప్రభావితం చేశాయి ఆనాటి ప్రదర్శనలను రాతి తెల్లవారులు కూర్చొని చూశాను ఇన్ని కళారూపాలు ఎంత గొప్ప ప్రదర్శనలు వారు ఎంత గొప్ప కళాకారులు పది రూపాయల కోసం పట్టె కోసం వారు ఎంత నిస్వార్థంగా కళకు సేవ చేశారు నా నట జీవితానికి తొలి రేఖలు దిద్దింది వారే వారే నా మార్గదర్శకులు వారే నా గురుదేవులు నాకే కాదు నా ముందు తరాల వారికి ఆ మాటకు వస్తే ఈ తరం కళాకారులకు కూడా వారే కళామూర్తులు జానపద కళాకారుల గురించి మిక్కిలిని రాధాకృష్ణమూర్తి గారు ఈ గ్రంథంలో ప్రస్తావించిన మాటలివి రెండు వేల సంవత్సరాల ఆంధ్రుల సంస్కృతి వికాసంలో నాటకరంగం ప్రారంభమయ్యే నాటికి